వందనాలండి. ఈరోజు October 14. యాయీరు అనే అతని కుమార్తెను యేసు ప్రభు మరణం నుండి లేపిన విషయము మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా 8:41-42. అంతటా ఇదిగో సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు అని ఒకడు వచ్చి యేసు పాదముల మీద పడి, ఇంచుమించు 12 ఏళ్ల ఈడుగల తన ఒక్కతే కుమార్తె చావ సిద్ధంగా ఉన్నది కనుక తన ఇంటికి రమ్మని ఆయనను బతిమలాడుకొనెను. స్థానిక ఆరాధనా కేంద్రాన్ని సమాజ మందిరము అనేవారు. సమాజ మందిరపు అధికారికి దాన్ని సరిగ్గా నిర్వహించడము, అన్ని క్రమంగా జరిపించడము, ఆరాధన సరిగ్గా జరుగుతుందో లేదో చూడడము, ఇట్లాంటి బాధ్యతలు అతనిపై ఉంటాయి. అతన్ని అందరూ చాలా గౌరవంగా చూసుకునేవారు. అటువంటి వ్యక్తి అందరి ముందు బహిరంగంగా యేసయ్య పాదాలపై పడుట అనేది అందరికీ ఆశ్చర్యం గొలిపింది. ఇతని తగ్గింపు స్వభావము, విశ్వాసాన్ని యేసయ్య మెచ్చుకున్నాడు. ఒక సాధారణమైన బోధకుని పాదాల యొద్ద తన కుమార్తెను బతికించమని ఆయన ప్రార్థిస్తూ కాళ్ళ మీద పడ్డము ఆశ్చర్యకరంగా ఉంటుంది ఆ చుట్టుపక్కల వాళ్ళకి. ఈ సంఘటన చివరిలో ఆ 12 ఏళ్ల బాలిక మరణం నుండి లేచింది. ఇది మనకు చివరిలో వచ్చే పునరుత్థానం కాదు, కానీ కొన్నాళ్ల పాటు జీవించే అవకాశం. ఈ బాలిక ఆ తర్వాత కొన్నాళ్లకు చనిపోయింది. నిజమైన చివరి పునరుత్థానం అంటే ఇకపై జీవించుట. అది యేసుప్రభు ఒక్కని విషయంలో జరిగింది. మనకందరికీ తెలుసు ఆ సంగతి. యాయీరు తన కుమార్తె గురించి చాలా దిగులుగా ఉన్నాడు. స్థానిక నాయకుడైనా తన్ను తను తగ్గించుకుని యేసుప్రభు పాదాల దగ్గర పడ్డాడు. అందరూ ఉండగా పట్టించుకోకుండా ఆయన ఒక్కడే తన కుమార్తెను రక్షించగలడని నమ్మాడు కాబట్టి ఆయన తన్ను చూడాలనే ఉద్దేశంతో పాదాలు పట్టుకున్నాడు. తన కుమార్తెను అతను చాలా ఎక్కువగా ప్రేమించాడు కాబట్టి ఆ ప్రేమను తనలో ప్రభు పట్ల విశ్వాసాన్ని జతగలిపి ఆయన పాదాల మీద పడ్డాడు. మనం ఎప్పుడైనా ఎవరినైనా ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నప్పుడు, వారి కొరకు ప్రార్థించినప్పుడు వారిపై ఉన్న ప్రేమను దేవుని పట్ల ఉన్న విశ్వాసంతో కలపాలి. అప్పుడే ప్రభువు మన ప్రార్థన ఆలకిస్తాడు. విశ్వాసము, తగ్గింపు, ఎదుటివారి పట్ల ప్రేమ కలపాలి. యేసయ్య యాయీరుతో వెళ్ళడానికి ఒప్పుకున్నాడు. కానీ 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ పట్ల పరిచర్య వలన కొంచెం ఆలస్యమైంది. యాయీరు ఎంత తొందరపడుతున్నాడో ఊహిస్తున్న మనము అతనికి ఆలస్యం ఎంత బాధపట్టిందో తెలుస్తోంది. ఫ్రస్ట్రేట్ అయిపోయి ఉంటాడు. ఈ లోపల ఆ పాప చనిపోయిందనే వార్త వచ్చినందున ఇక ప్రభు రానవసరం లేదు అనుకున్నాడు. కానీ ప్రభు అతనితో భయపడద్దు, కేవలం విశ్వసించు అని చెప్పాడు. యేసయ్య యాయీరు ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ రోదిస్తున్న వారిని పంపివేసి ఆ పాప కేవలం నిద్రించుచున్నది అన్నాడు. అయితే ఆ పాప అప్పటికే చనిపోయింది. కానీ యేసయ్య తిరిగి బతికిస్తానని చెప్పాడు. తన కరుణగల హస్తం చాచి నెమ్మదిగా అమ్మాయితో మాట్లాడగానే వెంటనే అమ్మాయి లేచి కూర్చుంది. ఈ అద్భుతము ద్వారా యేసయ్యకు మరణంపై అధికారం ఉందని ప్రత్యక్షపరచబడింది.
ఈ సంగతి త్వర త్వరగా చుట్టుపక్కల వాళ్ళకి పాకింది కాబట్టి ఆయన ఎక్కడుంటే అక్కడికి ప్రజలు అనేకులు వచ్చేవారు. విశ్వాసులుగా మనము సువార్త ప్రకటించడం వల్ల అది అందరినీ యేసుప్రభు దగ్గరికి తీసుకొని రావాలి. ప్రార్థించుకుందాం. దయమేడ, యాయీరు ఒక ప్రధాన పాత్రలో, ప్రధాన ఆధిపత్యంలో ఉన్నా కూడా తండ్రి తగ్గించుకొని యేసయ్య పాదాల దగ్గర పడ్డాడు నాయన. ఎంతటి గొప్పవారైనా ఆయన పాదాల దగ్గరికి రావాల్సిందే అనే సత్యం తెలిపినందుకు మీకు స్తోత్రం నాయన. మేమందరం కూడా తగ్గింపు స్వభావంతో, విశ్వాసంతో, ఎదుటివారిపైన ప్రేమతో ప్రార్థించేది నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.